Hi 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 friends, ఎలా ఉన్నారు మీరంతా? I hope మీ అందరూ బాగానే ఉంటారు, బాగానే ఉండాలని కోరుకుంటున్నాను అండి. సో గైస్, ఈరోజు 18వ తారీఖు 6 నెల 2024. ఫ్రెండ్స్, నేను చాలాసార్లు గల్ఫ్ వెళ్ళే మిత్రులు కానీ, గల్ఫ్ నుండి వచ్చేవారు కానీ, సో రెగ్యులర్గా గల్ఫ్కి అప్ అండ్ డౌన్ ట్రావెల్ చేసే మిత్రులు కానీ చాలాసార్లు చెప్పాను ఏ వస్తువులు తీసుకెళ్ళాలి, ఏ వస్తువులు తీసుకెళ్ళకూడదు అని చెప్పి. అయితే నేను మరొకసారి రిమైండ్ చేస్తానండి ఏ వస్తువులు తీసుకెళ్ళాలి, ఏ వస్తువులు తీసుకెళ్ళకూడదు. ఎందుకంటే ఈ మధ్య రీసెంట్గా ఒక మిత్రుడు తీసుకుని వెళ్ళకూడని కొన్ని వస్తువులు తీసుకెళ్ళాడు ఇస్లాం దేశాలు. సో గల్ఫ్ దేశాలు అంటే ఇస్లాం దేశాలు, ఇస్లాం దేశాలకి కొన్ని కొన్ని పూర్తిగా నిషేధించిన కొన్ని వస్తువులు ఉంటాయి, ఆ వస్తువులు తీసుకెళ్ళకూడదు. వాటి వివరాలు నేను చెప్తాను చూడండి. సో ఒకటి, గల్ఫ్ దేశాలు వెళ్ళే వాళ్ళు నియంత్రించిన మందులు అంటే కొన్ని రకాల డ్రగ్స్ను వాళ్ళు, డ్రగ్స్ అంటే ఇది డ్రగ్స్ అంటే హెరాయిన్, బ్రౌన్ షుగరు, ఈ గంజాయి కాదు, అది కూడా డ్రగ్సే, అది వేరు. ఇది కాకుండా మన అనారోగ్య నిమిత్తం మెడిసిన్స్ వేసుకుంటాం కదా, వాటిని కూడా డ్రగ్స్ అని అంటారు. ఇవి కొన్ని కొన్ని మెడిసిన్స్ని బ్యాన్ చేస్తుంది గల్ఫ్ గవర్నమెంట్. ఎగ్జాంపుల్ ఏంటంటే గర్భస్రావం సంబంధించిన ట్యాబ్లెట్స్ కానీ, హెవీ పెయిన్ కిల్లర్స్ కానీ, సో ఇలాంటివి కొన్ని రకాల మందులు గల్ఫ్ గవర్నమెంట్లో బ్యాన్ చేసి ఉంటాయి, అవి తీసుకెళ్ళకూడదు. తర్వాత డ్రగ్స్ అంటారా, హెరాయిన్, కొకైన్ లాంటివి ఇది ఎప్పటికీ అది నిషేధమే. ఓకే, తర్వాత సో ఈ ఫోర్జన్ వస్తువులు, ఈ ఫ్రిడ్జ్లో పెట్టిన ఫోర్జన్ వస్తువులు ఉంటాయి కదా, ఇలాంటివి ఫోర్జన్ కోళ్ళు కానీ, ఫోర్జన్ పక్షులు కానీ ఇలాంటివి తీసుకెళ్ళకూడదు. ఓకే, నెక్స్ట్ తమలపాకులు కూడా తీసుకెళ్ళకూడదు. తర్వాత గసగసాలు అయితే కామనే, ఎప్పటి నుంచి చెప్తున్నా, గసగసాలు అయితే తీసుకెళ్ళకూడదు. ఓకే, తర్వాత కౌంటర్ ఫిట్ వస్తువులు అంటే ఒరిజినల్కి సేమ్ డూప్లికేట్ వస్తువులు ఉంటాయి, కౌంటర్ ఫిట్ వస్తువులు, ఇలాంటివి కూడా తీసుకెళ్ళకూడదు. మనం తీసుకెళ్తే వాళ్ళకి ప్రాబ్లం ఏంటంటే సో కౌంటర్ ఫిట్ వస్తువుల్ని స్మగుల్ చేస్తున్నప్పుడు కూడా కేసు పెట్టే అవకాశం ఉంది. అందువల్ల ఒరిజినల్కి నెక్స్ట్ అన్నిటికన్నా ముఖ్యమైనవి అసభ్యకరమైన పదార్థాలు. సో అసభ్యకరమైన పదార్థాలు ఏంటంటే ఎగ్జాంపుల్గా పంది మాంసం తీసుకెళ్ళకూడదు. సో నెక్స్ట్ పంది మాంసం ఫ్లేవర్ ఉన్న చిప్స్ కానీ ఎటువంటి వస్తువులు తీసుకెళ్ళకూడదు. అదేంటన్నా పంది మాంసం ఎవరు తీసుకెళ్తాడో మాకు తెలియదా, పంది మాంసం ఎవరు తింటాడో అంటారా? సో పంది మాంసం తినేవాళ్ళు ఉన్నారు, తీసుకెళ్ళే వాళ్ళు ఉన్నారు. పంది మాంసాన్ని ఫ్రై చేసి మంచి మంచి మొక్కలు తీసుకెళ్ళి కూడా అక్కడికి వెళ్ళి ఫ్రై చేసి <laughs> కూర వండుకుని తినేవాళ్ళు ఉన్నారు. పంది మాంసం ఫ్లేవర్ ఉన్న చిప్స్ కూడా దొరుకుతాయి, సో అవి కూడా తినేవాళ్ళు ఉన్నారు. సో పంది మాంసం అయితే పూర్తిగా నిషేధితమైనది గల్ఫ్ దేశాలకి. సో పొరపాటును కూడా పంది మాంసం తీసుకెళ్ళకూడదు. ఓకే, తర్వాత గల్ఫ్ దేశాలు వెళ్ళే వాళ్ళు ఇస్లాంకి వ్యతిరేకంగా ఉండే ఏదైనా బుక్స్ కానీ, ఇస్లాంకి వ్యతిరేకంగా ఉండే వార్తాపత్రికలు కానీ, ఇస్లాంకి వ్యతిరేకంగా ఉండే ప్రచురణలు కొన్ని ఉంటాయి, సో నవలు లాంటివి, ఇలాంటివి పొరపాటును కూడా తీసుకెళ్ళకూడదు. సో తీసుకెళ్తే లేనిపోని ఇబ్బందులు పడతారు ఎయిర్పోర్ట్లో. సో రీసెంట్గా ఒక మిత్రుడు నేను చెప్పిన లాస్ట్ పాయింట్లు ఏవైతున్నాయో ఈ రెండు తీసుకెళ్ళాడు, సో ఇబ్బంది పడ్డాడు. ఓకే, పొరపాటును కూడా ఇటువంటి వస్తువులు గల్ఫ్ దేశాలు తీసుకెళ్ళొద్దు, లేనిపోని ఇబ్బందులు పడొద్దు. సో గల్ఫ్లో 10 సంవత్సరాలు ఉన్న కొందరు కొన్ని వస్తువులు ఏం తీసుకెళ్లాలో కూడా తెలియదు. 10 సంవత్సరాలు 15 సంవత్సరాలు ఉంటుంది ఎక్స్పీరియన్స్ అంటారు, కానీ వాళ్ళు అలాంటి వాళ్ళే తెలియక తీసుకెళ్ళిపోయి ఇబ్బందులు పడతారు. అలాంటి వాళ్ళు రీసెంట్గా ఒక అతను ఎయిర్పోర్ట్లో ఇబ్బంది పడ్డాడు. సో అది కోవిడ్ ఎయిర్పోర్టు. పొరపాటును కూడా ఇలాంటి వస్తువులు తీసుకెళ్ళొద్దు. మనం నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.